దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. కీర్తనల గ్రంథం ఎనభై ఒకటో అధ్యాయం పదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ జీవితంలో ఏదైనా కొరతగా ఉంటే మీరు ఆయన్ని అడగండి. మీ నోరు తెరిచి సంపూర్ణంగా ఆయన్ని అడిగినట్లయితే దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. నేను ఈ విషయాన్ని దేవునికి తెలియపరచవచ్చా, లేదంటే దేవుడు నాకు ఇస్తాడా లేదా అన్న సందేహాలు మీకు వద్దు. ఎందుకంటే దేవుడు ప్రేమామయుడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి ఎంత విసిగించినా మాకు మాంసం గుర్తొస్తుంది, మాకు రకరకాల ఆహార పదార్థాలు తినాలనిపిస్తుంది అన్నప్పుడు అయినా సరే దేవుడు నొచ్చుకోకుండా వారి యొక్క కోరికలను తీర్చాడు. దేవునికి విరుద్ధంగా పాపం చేసినప్పుడు దేవుడు వారిని శిక్షించడం మనం గమనించాం. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, పరిశుద్ధుడైన దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు విలువైనవి మాత్రమే మనం అడగాలి. అసంపూర్ణమైనవి, అశాశ్వతమైనవి మనం అడగకూడదు. ప్రియ సహోదరులారా, మన దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో అంతే రౌద్రం కలిగిన దేవుడని మనం గ్రహించాలి. ఇప్పటి వరకు ఆయన ప్రేమనే మనం చూస్తూ ఉన్నాం. ఇక ముందు రాకడ సమయంలో ఆయన యొక్క ఉగ్రతను మనం చూస్తాం. ఆ యొక్క ఉగ్రత మనం తట్టుకోలేం కాబట్టి దేవుడు మనకి సమయాన్ని ఇస్తున్నాడు. ఈ క్షేమకరమైన సమయంలోనే మనం మారు మనసు పొందుకొని పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని సన్నిధిలో ఆనందించాలి. ఆయన యొక్క రక్షణ భాగ్యాన్ని మనం పొందుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే ఇప్పుడున్నటువంటి పరిశుద్ధత, ఇప్పుడున్నటువంటి నీతి ఏమాత్రమూ సరిపోదు. నీవు పూర్తిగా మారాలి. నీ యొక్క ప్రవర్తన మారాలి. నీవు చూసే చూపు, మాట్లాడే విధానం, ప్రవర్తించే ప్రవర్తన పూర్తిగా మారాలి. ఎందుకంటే నీవు చూసే చూపు పవిత్రమైనదిగా ఉండాలి. మాట్లాడే ప్రతి మాట కూడా పవిత్రంగా ఉండాలి. నీవు ప్రవర్తించే ప్రతి ప్రవర్తన ఎదుటివారికి మాదిరిగా ఉండాలి. ప్రియ సహోదరులారా, దేవుడు మనకు ఉపదేశించి వెళ్ళినటువంటి ఈ యొక్క పది ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. ఆయన మనకి ఇచ్చినటువంటి ఈ దివ్య గ్రంథాన్ని ప్రతిరోజు కూడా చదవాలి. ప్రతిరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఎందుకంటే యవ్వనస్తులైనటువంటి మీరు మీ యొక్క ప్రవర్తనని పరిశుద్ధమైన ఈ దేవుని యొక్క వాక్యం ద్వారానే సరిచేసుకోగలరు. మరి ఏదీ కూడా మిమ్మల్ని పరిశుద్ధపరచలేదు. మీరందరూ కూడా ఈ పవిత్రమైన వాక్యాన్ని చదివి ఇందులో ఉన్నటువంటి అమూల్యమైన విషయాలను గ్రహించుకుని వాటి ప్రకారం నడుచుకోవాలి. అప్పుడే ప్రభువారు మీకు తోడుగా ఉంటారు. ప్రియ సహోదరులారా, మనకి కీర్తనల గ్రంథంలో అద్భుతంగా సెలవిస్తున్నారు. యవ్వనస్తులు దేని చేత తమ నడతను పరిశుద్ధపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొను చే చూచుకొనుట చేతనే కదా అని మనకి వివరిస్తూ ఉన్నారు. అటువంటి ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు దేవుడు ఈ యొక్క బైబిల్ గ్రంథంలో మనకి పొందుపరిచారు. మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో స్నేహం చేయాలి, మనం ఏ విషయాలను గ్రహించాలి, మనం ఏ విధంగా ప్రవర్తించాలి, ఇలాంటి అమూల్యమైన విషయాలన్నీ కూడా మనకి బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు. ఈ యొక్క సత్యాలు మీకు తెలియాలి అంటే దాన్ని చదవాలి. ప్రతిరోజు కూడా బైబిల్ గ్రంథాన్ని చదివి అది చదవడం రాని వారికి వినిపించి దేవుని యొక్క సువార్తలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలి. ప్రియ సహోదరులారా, దేవుని యొక్క రాకడ ఎప్పుడు ఏ విధంగా వస్తుందో తెలియదు కాబట్టి మనందరం సిద్ధంగా ఉండి ఆయన అనుగ్రహించే నిత్యరాజ్యంలోకి మనందరం ప్రవేశించాలి. అటువంటి మహా గొప్ప భాగ్యం దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లను బట్టి, మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. మేము ఈ రకంగా ప్రార్థన చేస్తున్నామంటే దానికి మీరు ఇచ్చినటువంటి ఉచితమైన కృపే తండ్రి. ఎంతోమంది ఈ సమయంలో ప్రాణాలతో లేరు, కానీ మమ్మల్ని సజీవంగా ఉంచారు. మీకు వందనాలు. మీ కృపా కాపుదల మా అందరికీ అనుగ్రహించండి. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. ఎంతమంది ఈరోజు ప్రయాణాలు చేస్తున్నారు, ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరి ప్రయాణంలోనూ సహాయం చేయండి. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా మీ కృపా కాపుదల అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. మీరు మాకు మేలు చేస్తారన్న నమ్మకంతో, విశ్వాసంతో నోరు తెరిచి అడుగుతున్నారు ప్రభా. తండ్రి, వారి నోటిని మీరే నింపండి. సమృద్ధికరమైన మేలులతో మీరే వారికి మీ ఆశీర్వాదాలని, మీ దీవెనల్ని దయచేయండి ప్రభా. తండ్రి, ఇహలోకపు ఆశీర్వాదాలు పొందుకుని నిత్యము మీకు కృతజ్ఞులైండి. మీ పరలోక రాజ్యాన్ని ప్రవేశించలాగిన మీ కృప దయచేయండి. ఆత్మీయ ఫలాలు పొందుకొని విశ్వాసంలో, ఆత్మీయతలో ముందుండి మీ యొక్క రాజ్యానికి వారసులయ్యే ధన్యత ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతిని, మీ సమాధానాన్ని మా అందరికీ ప్రసాదించండి ప్రభా. ఎవరు కూడా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా వెళుతున్నారో మాకు తెలియదు నాయన. మీ బిడ్డలైన ప్రతి ఒక్కరిని, ప్రతి సంఘంలో ఉన్న ప్రార్థనా అవసరతలన్నింటినీ కూడా మీరు తీర్చమని, మీ కృపా కాపుదల మీ బిడ్డలైన వారందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.